Welcome back. Andhra Pradesh ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్, దాన్నే ఓల్డేజ్ పెన్షన్ అని కూడా అంటాం. ఈ పెన్షన్స్ పొందుతున్న వాళ్ళకి న్యూ ఇయర్ గిఫ్ట్ అందించబోతుంది. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్నటువంటి న్యూ ఇయర్ గిఫ్ట్కి సంబంధించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీడియో చివరి వరకు చూడండి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్, దాన్నే ఓల్డ్ ఏజ్ పెన్షన్ కూడా అంటాం. ఈ వృద్ధాప్య పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఈ నెల కూడా ఒక రోజు ముందుగానే పెన్షన్స్ అనేవి పంపిణీ చేయబోతుంది. నిజానికి ప్రతి నెల కూడా పెన్షన్ ఒకటో తారీఖున అందిస్తారు. కానీ ఈ నెల ఒకటో తారీఖు బదులు ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ అనేది పంపిణీ చేయవలసిందిగా అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో సచివాలయ సిబ్బంది ముప్పయో తారీఖునే బ్యాంక్ నుంచి అమౌంట్ని విత్డ్రా పె విత్డ్రా చేసుకొని తమ వద్ద ఉంచుకొని ముప్పై ఒకటో తారీఖు ఉదయం నుంచి, అంటే ఉదయం ఆరున్నర నుంచి ఈ పెన్షన్ పంపిణీ మొదలు పెట్టబోతున్నారు. అదే రోజు సాయంత్రం కల్లా, అంటే ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల కల్లా పెన్షన్స్ పూర్తి పంపిణీ అనేది పూర్తి చేయబోతున్నారు. ఒకవేళ ఎవరికైనా ఈ ముప్పై ఒకటో తారీఖు పెన్షన్ అనేది అందకపోతే ఒకటో తారీఖు అంటే జనవరి ఒకటిన మిగిలినటువంటి వాళ్ళకి కూడా పెన్షన్ అనేది అందించబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి ఈ ప్రజలు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకి ఒక నూతన సంవత్సర కానుకగా ఒక రోజు ముందుగానే పెన్షన్ అనేది పంపిణీ చేస్తుంది. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.